ఈ 42 డివిజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉందనుకుంటున్నారు?
మూకుమ్మడిగా వచ్చినా ఇంకో 30 మంది ఏకమై వచ్చినా నేను సిద్ధమని నేను అంటున్నాను.
సోదరుడు ఎవరైతే ఉన్నారో అజ్జరపు రమేష్ అన్న ఆయన టీడీపీలోకి జాయిన్ అయిపోయారండి. ఇక్కడ నష్టం లేదు. ఓకే, ఎంపీ మార్గాని భరత్రామ్ గారు కమిషన్ తీసుకున్నారని చెప్పి ఒక తీవ్రమైన ఆరోపణలు చేశారు.
అలా దాంట్లో తీసుకుంటే దీంట్లో తీసుకుంటే అది తీసుకుంటే అంటే వేరే సంగతి.
మరి
కానీ
నమస్కారం, AP ENCOUNTER మీడియాకి స్వాగతం. నేను మీ కళాధర్. ఆంధ్రప్రదేశ్లో కీలకమైన తూర్పుగోదావరి జిల్లాలో ఈసారి ఎన్నికల సమరం రసవత్తరంగా సాగుతుంది. ముఖ్యంగా రాజమహేంద్రవరంలో, గోదావరి తీరాన ఉన్న రాజమహేంద్రవరంలో ఈసారి పోల్ ఫైట్ నువ్వా నేనా అన్నట్లుగా ముందుకు సాగుతుంది. ఎందుకంటే రాజమహేంద్రవరంలో తెలుగుదేశం పార్టీని ఒక బలమైన శక్తిగా భావిస్తారు, తెలుగుదేశం పార్టీ కంచుకోటగా భావిస్తారు. కాకపోతే ఇక్కడ ఈసారి సమీకరణాలు మారుతున్నాయి. అసలు ఈ సమీకరణాలు ఏ విధంగా మారుతున్నాయి, అసలు ఏంటి, ఎవరు గెలుపు గుర్రాలను అధిరోహించబోతున్నారు తదితర అంశాలపైన మన స్టూడియోలో ఒక ప్రత్యేక ఇంటర్వ్యూ చేయబోతున్నాం. అందరికీ తెలిసిన వ్యక్తి అయినా పెద్దగా పరిచయం అవసరం లేదు. రాజమహేంద్రవరం రాజకీయాల్లో సుదీర్ఘ రాజకీయ అనుభవంతో పాటు చారిత్రాత్మక మున్సిపల్ కార్పొరేషన్లో స్టాండింగ్ కమిటీ చైర్మన్గా కూడా పనిచేసిన ఒక నాయకుడైన, ముఖ్యంగా దళిత వర్గాలకు అండగా, క్వారీ ప్రాంతంలో నిరుపేదలకు, బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచే నాయకుడిగా ఆయనకు ఒక ప్రత్యేకమైన పేరే ఉంది. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటూనే గౌతమి జీవకారుణ్య సంఘం 83 ఏళ్ల తర్వాత ఒక దళితుడు గౌతమి జీవకారుణ్య సంఘానికి చైర్మన్గా నియమించబడ్డం అంటే అది ఒక చరిత్ర. ఆ గౌతమి జీవకారుణ్య సంఘం చైర్మన్గా ఉన్న వైఎస్ఆర్సిపి సీనియర్ నాయకులు శ్రీ బర్రే కొండబాబు గారితో ఈ ఇంటర్వ్యూ ఇది. సార్ నమస్తే అండి. సార్, ఇప్పుడు రాజమహేంద్రవరం రాజకీయాలు మీరు చూస్తున్నారు. ఒక సీనియర్ అంటే మార్గాని భరతరామ్ గారు మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారండి. మార్గాని భరతరామ్ గారు పక్కన సీనియర్ నాయకులు కొంతమంది ఉన్నారు. రౌ సూర్యప్రకాశ్రావు గారు, ఒకప్పుడు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, వీళ్ళందరూ ఉండేవారు. వాళ్ళతో పాటు పయనించిన నాయకులు మీరు. ఆ స్థాయిలో అనుభవం ఉంది. ఇప్పుడు రాజమండ్రి రాజకీయాల్లో అసలు మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా విజయాన్ని కైవసం చేసుకోబోతుందని మీరు భావిస్తున్నారు?
ఒకటండి, రాజమండ్రిలో భరత్ అనేటటువంటి ఆయన గత ఎన్నికలకి ఈ ఎన్నికలకి చాలా తేడా ఉంది. భరత్ అయిన ఆయన ఎక్కువ శాతం డెవలప్మెంట్ విషయంలో చేశాడనేటటువంటిది అందరికీ కళ్ళకు కట్టినట్టు కనపడుతుంది.
కూర్చోండి కూర్చోండి.
ఈ డెవలప్మెంట్ నన్ను గెలిపిస్తుంది అనేటటువంటి ఉద్దేశంతో భరతరామ్ గారు చాలా ధీమాగా ఉన్నారు. అయితే ఇక్కడ విషయానికి వచ్చేటప్పటికి ఏమైందంటే ప్రతి ఒక్కరు కూడా ఏ సెంటర్లో మాట్లాడుకున్నా, టీ కొట్ల కాడ మాట్లాడుకున్నా, ఇంకో సెంటర్లో మాట్లాడుకున్నా భరత్ చేశాడు ఆయన చెప్పడం కంటే కూడా పబ్లిక్ జనంలో మంచి టాకు వినపడతా ఉన్నాను.
ఓకే అండి. ఇప్పుడు రాజమండ్రి రాజకీయాల వరకు వచ్చేసరికి ఎంపీ మార్గాని భరతరామ్ గారి దగ్గర నాయకులు చాలామంది ఉన్నారు. కాకపోతే దళిత సామాజిక వర్గానికి సంబంధించి అంటే అన్ని వర్గాల్లో మీకు పట్టుంది. అయితే దళిత సామాజిక వర్గానికి సంబంధించి అజ్జరపు వాసు, బర్రె కొండబాబు గారు మీ ఇద్దరు కీలకంగా ఉన్నారు. ఇటువంటి కీలకంగా ఉన్న దశలో మీ ఇద్దరు అసలు ఈ ఎన్నికల్ని అజ్జరపు వాసు గారు విషయం పక్కన పెడితే మీ వరకు ఈ ఎన్నికల్ని ఎలా ఫేస్ చేస్తే నెగ్గగలం అన్నది మీకు ఏమన్నా వ్యూహాలు ఉంటాయి కదా, అసలు ఏ విధంగా మీరు అనుకుంటున్నారు ఒక సీనియర్ నాయకుడి కింద భరతరామ్ గారి గెలుపులో మీ పాత్ర?
ఇక్కడ ఏంటంటే సార్, ఇప్పుడు ప్రాథమిక దశలో ఉన్నాం, నామినేషన్ కూడా కాలేదు.
ఓకే.
ప్రాథమిక దశలోనే ఉన్న నామినేషన్ కాలేదు. నామినేషన్ అయ్యేటప్పటికి ఒక ఎమ్మెల్యే ఎలక్షనే కాదు, ఎంపీ ఎలక్షన్ కూడా జరుగుతుంది. ఎంపీ క్యాండిడేట్ దిగుతాడు, ఎమ్మెల్యే క్యాండిడేట్ దిగుతాడు. ఈ ఇద్దరు ఒక సమన్వయంతో పనిచేయడం అనేది జరుగుతుంది. అయితే నామినేషన్ ప్రక్రియ అయిపోయిన తర్వాత నుంచి సమీకరణలు మారుతూ ఉంటాయి. ఇప్పుడు ఒకళ్ళు కొంచెం పై శైలి ఉండొచ్చు, ఇంకోళ్ళు కొంచెం కింద శైలి ఉండొచ్చు, లేకపోతే ఇద్దరు పోటాపోటీగా ఉండొచ్చు. కానీ నామినేషన్ ప్రక్రియ దాటిన కాడి నుంచి ఎత్తుకు పై ఎత్తు వేయడం జరుగుతుంది. ఆ ఎత్తుకు పై ఎత్తు వేసే దాంట్లో ఎవరు పై చేయి అయితే వాళ్ళు విజయం సాధింటారు. అంచేత ఈ సమీకరణలు అనేటటువంటి ఎలక్షన్ నామినేషన్ అయిన కాడి నుంచే కొంచెం స్పీడప్ అందుకుంటుందండి. ఇప్పుడు దాకా ఏంటంటే ప్రచారం, కరపత్రాలు పంచడం నడుస్తుంది అంతే అండి.
అంటే నడుస్తుంది అలాగే. 42 డివిజన్లు ఉన్నాయండి రాజమండ్రిలో. అంటే 50 డివిజన్లో 8 రూరల్లో ఉన్నాయి, 42 డివిజన్లు ఏమో అర్బన్లో ఉన్నాయి. ఈ 42 డివిజన్లో మీ పార్టీ పరిస్థితి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉందనుకుంటున్నారు?
బాగానే ఉందండి,
సంస్థాగతంగా ఏ విధంగా ఉందండి?
సంస్థాగతంగాను కూడా బాగానే ఉందండి. అయితే ఇక్కడ ఏంటంటే మనం ఏ మాటగా మాట చెప్పుకోవాల్సి వస్తే వాళ్ళు 3 పార్టీలు ఏకమై వస్తున్నారు.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ
3 పార్టీలు ఏకమై వస్తున్నారు. మేము ఒంటరిగా పోరాటం చేస్తూ ఉన్నాం. ఒంటరిగా పోరాటం చేసేటప్పుడు ఆ పార్టీలు వాళ్ళ ముగ్గురులో ఉన్నటువంటి కేడర్ ఉంటారు. ఆ ముగ్గురు కేడర్ బాగానే పనిచేస్తూ ఉంటారు. మాకు ఉన్నటువంటి కేడర్లో కీలకమైనటువంటి వ్యక్తులు కానీ మేము పనిచేస్తూ ఉన్నాం. ఆ పనిచేసే క్రమంలో రేపు నామినేషన్ అయిన తర్వాత నుంచి కొంచెం మార్పు చెందుతూ ఉంటుంది.
ఓకే.
అది నేను అది చెప్పదలుచుకున్నాను. కొంత సమయం అంటే నామినేషన్ వేసిన కొంత సమయంలోంచి ఎవరి బలం ఏంటన్నది బయటపడతా ఉంటుంది.
ఓకే.
అయితే ఒంటరి పోరాటం అనేటటువంటిది మాకు జరుగుతుంది. ఇప్పుడు ఈ నియోజకవర్గం ఒకటే కదండి, స్టేట్లో కూడా 3 పార్టీలు ఏకమై ఒక పార్టీ మీదకి వస్తున్నారు. నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి
జగన్ గారు
చెప్తున్నారు. సరే, ఇప్పుడు ఈయన కూడా ఇంకో 4 పార్టీలను కలుపుకోవచ్చు. ఎందుకు కలుపుకోకూడదని అంటే, ఒంటరి పోరాటం చేద్దాం అనేటటువంటి నిర్ణయంతో ఆయన ఏ పార్టీతో పొత్తు పెట్టుకోకుండా చేస్తున్నారు. అయితే ఒకటి బండగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, సింగిల్గా నెగ్గలేమన్నటువంటి భయం అలా ఉంది.
3 పార్టీలు,
3 పార్టీలోని సింగిల్గా నెగ్గలేము, అందరం మూకుమ్మడికి వెళ్తే నెగ్గేస్తామేమో అని. మూకుమ్మడిగా వచ్చినా ఇంకో 30 మంది ఏకమై వచ్చినా నేను సిద్ధమని నేను అంటున్నాడు.
మీరు అజ్జరపు వాసు గారు కీలకంగా ఉన్నారు పార్టీలో, ఒక దళితుల పక్షాన్ని నిలబడి. ఇటువంటి తరుణంలో ఇంకా ఎలక్షన్లకు ఒక్క నెల రోజులు కూడా లేని ఈ సమయంలో అజ్జరపు వాసు సోదరుడు ఎవరైతే ఉన్నారో అజ్జరపు రమేష్ అన్న ఆయన టీడీపీలోకి జాయిన్ అయిపోయారండి, టీడీపీలో చేరిపోయారు. దీన్ని ఏ విధంగా భావిస్తున్నారు మీరు?
ఇప్పుడు ఒకటండి, టీడీపీలోకి ఆయన ఎందుకు చేరాడు అన్నది అవి మాకేం తెలదు, మాకు చెప్పింది కాదు. ఎంపీ
పార్టీ పరంగా నష్టం అనుకుంటున్నారా?
నష్టం అయితే ఉండదండి.
ఏ విధంగా నష్టం లేదు?
ఏదైనా నష్టం
అయితే ఇక్కడ నష్టం లేదు, ఓకే. కాకపోతే ఇక్కడ ఆయన వెళ్ళిపోతూ కొన్ని కీలకమైన అంటే తీవ్రమైన ఆరోపణలు చేశారండి. అంటే క్వారీ ప్రాంతం పేరు చెప్తే బర్రె కొండబాబు గారు గుర్తొస్తారు. అక్కడ కమ్యూనిటీ హాల్ వచ్చినా, లేకపోతే అంబేద్కర్ విగ్రహం పెట్టినా, లేదా అక్కడ ఏ విధంగా డెవలప్మెంట్ జరిగినా క్వారీ ప్రాంతంలో మీ పేరే గుర్తొస్తుంది. మీరే కీలకంగా ఉంటారు, మీరే కృషి చేస్తారు. అక్కడ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయడంలో ఈ మన ఎంపీ మార్గాని భరత్రామ్ గారు కమిషన్ తీసుకున్నారని చెప్పి ఒక తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఈ ఆరోపణల మీద మీరేమంటారండి?
ఒకటండి, ఎవరైతే ఆరోపణలు చేశారో వాళ్ళు మీరు అడగాలి నిజానికి.
అంటే మీ పార్టీ నాయకులు మీరు ఖండిస్తారా దీన్ని?
ఇప్పుడు
అసలు ఏ విధంగా చూసారు?
నేను నా మాట ఒకటేనండి. ఇప్పుడు ఆయన పార్టీ ఎందుకు మారాడు? ఈయన కమిషన్ తీసుకున్నాడని మారాడా? వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరిలోనూ కుటుంబంలో డిస్ప్యూట్లు ఉన్నాయని మారాడా? లేకపోతే ఎందుకు మారాడు? కమిషన్ గురించి కమిషన్ తీసేసుకున్నాడు కాబట్టి నాకు ఇవ్వలేదని మారిపోయాడా? ఈయన ఇచ్చేటప్పుడు ఆ కమిషన్ తీసుకొచ్చి ఈయన ఇచ్చాడా? అది ఆరోపించేటప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ మీద ఆరోపించేదండి అది. ఇప్పుడు అలా దాంట్లో తీసుకున్నాడు, దీంట్లో తీసుకున్నాడు, ఇది తీసుకున్నాడు అంటే వేరే సంగతి.
మరి
కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక విగ్రహాన్ని ఒక కీలకమైనటువంటి ప్రాంతం, ఎందుకంటే 20 పేటలో 5 వార్డులు ఉన్నటువంటి ప్లేస్లో, ఎక్కువ శాతం దళితులు ఉన్నటువంటి ప్లేస్లో, ఎప్పుడూ సాహసించలేనటువంటి అంశంతో ఇక్కడ రాజమండ్రిలో ఉన్న ఏ పార్టీ నాయకులన్నా అడగండి, అందరం కలిసే నిర్ణయం తీసుకున్నాం, అందరం కలిసే అక్కడ పెట్టాలని అనుకున్నారు.
5 వార్డులు. అవును.
అది ఎన్ని కోట్ల, ఎన్ని లక్షల, ఎన్ని వేల అన్నది పక్కన పెడితే ఆ డబ్బు ఎవరిస్తారండి? ప్రభుత్వం ప్రకటిస్తుంది.
అవును.
ప్రభుత్వం ఇచ్చినప్పుడు ఎవరి ఆధీనంలో జరుగుద్ది? ఒక మున్సిపల్ కమిషనర్ ఆధీనంలో జరుగుద్ది.
అవును.
ఇప్పుడు అక్కడ కూలీని పెట్టాలన్నా లేకపోతే అక్కడ మేనేజ్మెంట్ చేయాలన్నా ఎవరు చేస్తారు?
నేనే కార్పొరేషన్ కమిషనర్ గారు ఆధ్వర్యంలో.
కమిషనర్. కమిషనర్ దాటి ఎంపీకి ఎలాగ వస్తుందండి? ఎంపీ డైరెక్ట్గా మీరు ఎలాగ ఇచ్చేసేయండి డబ్బు, నేను జేబులో వేసేసుకుంటానని చెప్పడానికి ఎలా కుదురుద్ది? అంటే ఈయన వెళ్ళిపోవడం, ఈ డబ్బులు తీసుకోవడం చూసి వెళ్ళిపోయాడా?
మరి తెలుగుదేశం పార్టీ నాయకుడు కాశీ నవీన్ కుమార్ గారు ఎవరు ఏకంగా సిబిఐ ఎంక్వైరీ అంటున్నారు, దాన్ని ఏమంటారు?
అది నవ్వుకుంటున్నారండి అందరూ. చాలా మంది ఇప్పుడు మీరు ఎలా నవ్వారో అలా నవ్వుకుంటున్నారు. దున్నపోతు ఈనిందంటే దూడ కట్టమంటున్నట్టుగా ఉంది ఆ సామెత.
అసలు సిబిఐ ఎంక్వైరీ చేస్తే ఏమైపోతారండి బాబు మీరు, మీ ఎంపీ గారు ఏమైపోతారు?
కానీ ఒకటైతే ఏదైనా మనం ఆలోచించవచ్చు కానండి, ఆయన తెలుగుదేశంలో పోవడంలో తప్పులేదు. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య దేశం, ఎవరికి ఇష్టం వచ్చిన పార్టీలోకి వాళ్ళు వెళ్ళిపోవచ్చు, దాన్ని ఎవరో అడ్డుపెట్టేది లేదు, తను వెళ్ళిపోవచ్చు.
ఎవరికి ఇష్టం వచ్చిన పార్టీలో వెళ్ళచ్చు.
ఒకవేళ అతనికి వాళ్ళ అన్నయ్య మీద కోపం ఉందా, లేకపోతే భర్త గారి మీద కోపం ఉందా, 5 ఏళ్ళ నుంచి కష్టపడ్డాను నన్ను గుర్తించలేదు అనేటటువంటి మాటలు కూడా మాట్లాడాడు. ఆయన మీద కోపం ఉందా, వాళ్ళ అన్నయ్య మీద కోపం ఉందా, లేకపోతే భర్త గారు డబ్బులు డైరెక్ట్గా తీసుకుని పట్టుపోవడం చూసి అయ్యో డబ్బులు అయినా ఆయన పట్టుపోతున్నాను, నేను తెలుగుదేశంలో పారిపోతున్నాను అన్నాడా?
అంటే ఒకటేంటంటే
ఏంటది? వెళ్ళేటప్పుడు మిగతా అన్ని అంశాల్లోనూ ఆరోపించడం అనేటటువంటిది ఆరోపణలు ప్రత్యారోపణలు నడుస్తూ ఉంటాయి.
నడుస్తాయి.
కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈ రకమైనటువంటి ఆరోపణలు చేయడం అనేటటువంటిది చాలా దురదృష్టకరం. అది నేను తీవ్రంగానే ఖండిస్తున్నాను. అంబేద్కర్ విగ్రహం అంటే అది ఏం జరిగిందండి?
అప్పుడు ఏప్రిల్ 14 వచ్చింది, ఆయన పుట్టినరోజు. మన దేశమే కాదు ప్రపంచ దేశాలే ఆయన పుట్టినరోజున ఘనంగా జరుపుకుంటారు.
అంతా
ఆ సమయంలో కమిషనర్ గారు కూడా ఒక మాట ఇచ్చారు మాకందరికి. ఏప్రిల్ 14వ తారీఖున ఆయన జయంతి రోజున విగ్రహం నిలబెడతాం, మీరు దండలు వేసుకోండి, దానికి మేము ఏ రకమైన ఆటంకం ఉండదు, కానీ పని పనిలాగా పూర్తి చేస్తాం అనే చెప్పారు మాకు. రెండోది, మన ఎంపీగా చేసి ఇప్పుడు అసెంబ్లీ క్యాండిడేట్గా ఉన్నటువంటి మన మార్గాని భరతరామ్ గారు కూడా ఈరోజు అంబేద్కర్ జయంతి రోజున మనం దండేయడం అనేది అవసరం, వేయాలి అనేది తర్జన భర్జన పడి లీగల్గా కూడా తీసుకొని, అంటే వేయొచ్చా లేదా, పార్లమెంట్ భవనం అని చెప్పాం, దాని మీదకి వెళ్ళి వేయొచ్చా లేదా ఏంటనేటువంటి తర్జన భర్జన పడి లీగల్గా అంశాన్ని తీసుకొని కూడా వేశారు.
అవును. అవును.
అక్కడ ఇంకా ఏముందండి, మొదలు పెట్టారు వర్క్, దాని మీద దిమ్మగట్టారు.
ఓకే. ఇక్కడ గోకవరం బస్ స్టాండ్లో మీరు చెప్తుంది ఎక్కడిది?
ఇక్కడదండి క్వారీ ప్రాంతం ఉంది, గోకవరం బస్ స్టాండ్ దగ్గర నేను మాట్లాడట్లేదు.
మన క్వారీ ప్రాంతంలో.
అసలైతే గోకవరం బస్ స్టాండ్ దగ్గర ఆ విగ్రహాన్ని తీసి విగ్రహం పెట్టాలనుకున్నారు.
అవును.
కానీ దళిత సంఘాలన్నీ వ్యతిరేకించినంత దళితులందరూ గౌరవించారు. మీరు ఎక్కడ పెట్టమంటారు చెప్పండి అన్నారు. 4-5 ప్లేసులు చూపించారు. 4-5 ప్లేసులు కుదరలేదు, కొంతమంది ఆటంకం పెట్టారు. సరే, ఇవన్నీ అయి చూసిన తర్వాత క్వారీ మీద పెట్టారు.
ఓకే.
క్వారీ మీద పెట్టడాన్ని రాజమండ్రిలో ఉన్న దళితులు కూడా చాలా సంతోషించారు. కారణం ఏంటంటే ఎయిర్పోర్ట్ రోడ్డు భవిష్యత్తులో ఇది ఉంటుంది.
ఎయిర్పోర్ట్ రోడ్డు ప్రతి ఒక్కరు. అవును.
రెండోది, అక్కడ 20 పేటలు దళిత పేటలు ఉన్నాయి, మంచి పోర్స్ కలిగినటువంటి పేటలు. 5 వార్డులు దశ దిశ తీసుకొచ్చేయి. ఎందుకంటే ఎన్నికల్ని గెలిపించాలన్నా ఓడించాలన్నా అన్ని సమసమానంగా వచ్చినప్పుడు క్వారీ ఏరియా నిర్ధారిస్తుంది ఎప్పుడు కూడా.
ఓకే.
అది రామ్మోహన్ రావు గారు కూడా ఛానల్లో చెప్పే పరిస్థితి. కానీ నేను ఒకటే బాధపడేది ఏంటంటే, అతను వెళ్ళిపోవచ్చు, ఏ పార్టీలోకైనా వెళ్ళిపోవచ్చు, వాళ్ళ అన్నయ్య మీద కోపమన్నా వెళ్ళిపోవచ్చు. అసలు అతనికి నేను నాకు తెలియక అడుగుతాను, అంటే నాకు నిజంగా వాస్తవంగా అడుగుతున్నాను, వాళ్ళ అన్నయ్య మీద కోపమా, భర్త గారి మీద కోపమా, పార్టీ మీద కోపమా, లేకపోతే ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గర డబ్బులు తీసేసుకుంటున్నాడు ఆయన అని ఈయన స్వయంగా చూసి ఆ డబ్బులు ఆయన పట్టుకుపోతున్నాడు, అందుకని నేను తెలుగుదేశంలోకి వెళ్ళిపోయాను అంటాడా?
ఎటువంటి
ఏంటి అసలు దానికి అర్థం ఏంటి? అతను వెళ్ళిపోవచ్చు, తప్పులేదు, కానీ ఆరోపణలు కంపల్సరీ దగ్గర ఎంత తినేశారు, దండి మార్చులో ఎంత తినేశారు ఇవి చెప్తారు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు పనిచేయడానికి కుదరదు కాబట్టి అధికార పక్షంలో ఉన్న వాళ్ళ మీద ఆరోపణలు చేస్తారు, ఆరోపణలు కౌంటర్ ఆరోపణలు చేస్తారు.
అవును, ఆరోపణలు చేస్తారు, కామన్.
కానీ ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత, బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ మేధావి అయినటువంటి బాబాసాహెబ్ విగ్రహం దగ్గర డబ్బులు తీసుకున్నాడని అంటే ఎక్కడి నుంచి వస్తాయి?
అవును.
అక్కడ కమిషనర్ గారు ఉన్నారు, అక్కడ మధ్యన కమిషనర్ గారు చేస్తున్నారు. ఒక మున్సిపల్ కార్పొరేషన్ ఏమన్నా గవర్నమెంట్ డబ్బులు ఏమన్నా ఉన్నాయి, అది ఏ రకంగా సాధ్యం అవుద్ది?
వర్క్ జరుగుతుంది, అది వర్క్ జరుగుతుంటే డబ్బులు ఎట్టిపోయారని ప్రచారం చేయడం అనేది అది నేను తీవ్రంగానే ఖండిస్తున్నాను. అది ఆ అబ్బాయి చేసినటువంటిది ఆ ఆరోపణ కరెక్ట్ కాదు. ఒకవేళ అలా కరెక్ట్ అని అతను కానీ అనిపిస్తే అది అతను మళ్ళీ వెనక్కి తీసుకోవాల్సి ఉంటుంది కానీ ఇంకోటి కాదు, అది తప్పు. ఎందుకంటే ఆయన ఆశయాలు, సిద్ధాంతాలు, విధి విధానాలు, కట్టుబాట్లు, వ్యవహారాలన్నీ తెలుసుకొని మాట్లాడాలి. అది తెలుసుకోకుండా అలా ఏది పడితే అది ఆరోపించేశారంటే దానికని సిబిసిఐడి ఎంక్వైరీ చేసేస్తామంటే ఏంటది?